పథకాన్ని మేము మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ శక్తి పథకంలో ఏదైతే ఉందో ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము దానివల్ల ఆటో డ్రైవర్లు చాలామంది నష్టపోతారు అని భావించి మా ఎన్డీఏ ప్రభుత్వం సీఎం గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు అందరూ కూడా ఆలోచన చేసి ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని వర్గాల వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా ఉంది కాబట్టి ఆటో వాళ్ళు కూడా పోతారనే ఉద్దేశంతో వాళ్ళు అడగకపోయినా కూడా ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చారు దానికంటే ఎక్కువగా అంటే ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇవ్వడం జరిగింది ఎందుకంటే మనం చూస్తున్నాం ఫ్రీ బస్ అనేటప్పటికీ ఆటోలు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళాలంటే వాళ్ళకు చాలా తక్కువైపోతుంది ప్రయాణం చాలా మంది ఆటోలో తొంభై వేల మంది ఆటో డ్రైవర్లు అయితేనేమి క్యాబ్ వాళ్ళు అయితేనేమి అదేవిధంగా స్కూటర్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం అనేది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం ఆటో డ్రైవర్లు వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు పదకొండున్నరకి చంద్రబాబు నాయుడు గారు అంట నొక్కుతారు కాబట్టి వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా నేరుగా వాళ్ళ అకౌంట్ నేను చాలా సంతోషంగా ఉన్నాను మా ఎన్డీఏ ప్రభుత్వము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఆశీర్వాదంతో ఈరోజు చేస్తున్నారు అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు ఒక పక్క మహిళలైతేనేమి ఒక పక్క మిగతా అన్ని వర్గాలు Yeah. Hey.